ఏం కోట ఇది? ఈ గండికోట విజయనగర రాజుల సామంత రాజులది. ఇది పెమ్మసాని నాయకులు అనే రాజులు పరిపాలించేవాళ్ళు. ఎవరు? పెమ్మసాని నాయకు రాజులు. పెమ్మసాని నాయకు రాజులు.
గండికోట మన రాష్ట్రంలోని కడప జిల్లాలో చారిత్రక భౌగోళిక ప్రాధాన్యత కలిగిన ప్రదేశం. ఇక్కడ పెన్నా నదికి కుడిగట్టును నిర్మించిన పటిష్టమైన కోటని గండికోట అంటారు. తూర్పు కనుమలలో భాగమైన ఎర్రమల కొండల గుండా పెన్నా నది ప్రవాహం వల్ల ఒక లోతైన అఖాతం ఏర్పడింది. దీనినే గండి అంటారు. అందుకే ఈ కోటకు గండికోట అనే పేరు వచ్చింది. సుమారు 5 చదరపు మైళ్ళ మేరకు ఈ గండికోట దుర్గము విస్తరించి ఉంటుంది. గండికోటను శత్రు దుర్భేద్యమైన దుర్గముగా చరిత్రకారులు చెబుతారు. ఈ కోట చుట్టూ అనేక ప్రాకృతిక సహజ రక్షణ వ్యవస్థలున్నాయి. ఒకవైపు పెన్నా నది వల్ల ఏర్పడిన లోతైన అఖాతము, ఇంకొక వైపు ఎర్రమల కొండలు.